Hi, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు ఎల్లప్పుడూ కోరుకుంటానండి. ఇక్కడ వచ్చి అయితే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. రోజు వంట చేస్తూ మీ ముందుకైతే వస్తాను, కానీ ఈ రోజైతే దోశలు వేస్తూ వస్తున్నాను. ఎందుకంటే పిల్లలైతే అస్సలు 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 అంటే మా ఇంట్లో అయితే అన్నం వండడమే కుదరట్లేదండి అసలు. పిల్లలు కూడా ఇక మార్నింగ్ కూడా దోశలు తినేసి లంచ్ బాక్స్లో కూడా దోశలే పట్టుకుపోతానంటే అవి చేశాను. ఆనియన్స్ కొన్ని కొన్ని వేసి చేశాను, పిల్లలకు కొద్దిగా ఇష్టం. చిన్నోడికి ఆనియన్స్ అంటే ఇష్టం అని వాడికి ఆనియన్స్ వేసి చేసి పెట్టాను. అవైనా కొద్దిగా తింటే చాలు అనుకున్నాను. ఏదో ఒకటి కడుపులో పడితే చాలు అని ఉద్దేశంతో అయితే నేను దోశ ప్రిపేర్ చేసి పిల్లలకైతే ఇస్తున్నాను. అసలు ఏంటోనండి, సీజన్ ఫీవరో తెలియట్లేదు, లేకపోతే మొత్తం వెదర్ చేంజ్ తెలియట్లేదు, లేకపోతే మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాముగా అప్పటి నుండో తెలియట్లేదు. కానీ అసలు ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ కఫం అండి. అసలు పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, నేను కూడా ఇగో ఇట్లా లంచ్ బాక్స్లో అయితే కొన్ని ఒక 3-4 పెట్టేసుకొని పిల్లలకైతే చేశాను. దీంట్లోకి పల్లి చట్నీ ఉంటుంది కదా, మీకు దగ్గు వస్తుంది కదా అనుకోవచ్చు, పల్లి చట్నీ పెట్టలేదండి, కారం వేసి పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే మైసూర్ దాల్, ఇది చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి మీరైతే ట్రై చేస్తారని, ఇష్టం ఉన్న వాళ్ళు ట్రై చేస్తారు, లేకపోతే స్కిప్ చేసేయండి అని చేస్తారని చూపిస్తున్నాను నేనైతే. ఇదన్నా కొద్దిగా తింటారు సాయంత్రం వచ్చినాక అనేసి ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మైసూర్ దాల్ అంటారు దీన్ని, వచ్చి ఎర్రపప్పు, మైసూర్ పప్పు అని కూడా పిలుస్తారు. నేను ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ కర్రీ వండుతానండి, లేకపోతే ఈ కూర అస్సలు మేము వండనంటే వండము. కూరగాయలు ఏమి ఉన్నాయి కాకపోతే తినబుద్ధి కావట్లేదు అనేసి కర్రీ వండుతున్నాను. మీకైతే ప్రాసెస్ మొత్తం పెట్టాను, ఎలా వండేది ఏంటి అనేది అయితే పెట్టాను. మీరు ఒకరు చేయాలనుకుంటే మాత్రం చూస్ చేసేసుకోండి. ఇదైతే ఈజీ ప్రాసెసేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది కానీ చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈ మధ్య కూడా మీరు గమనించారో లేదో కానీ ఎక్కువ వీడియోస్ అయితే వంటలు కొన్ని వచ్చేసి మన బ్లాగ్స్ తక్కువ తక్కువ వస్తున్నాయి. ఎందుకంటే హెల్త్ బాగోట్లేదండి, అందుకే అయితే ముఖం మొత్తం పీక్కుపోయినట్టు చాలా డల్గా ఉండడం వల్ల అయితే నేనైతే వీడియోస్ అయితే తీయట్లేను. ఈ కొద్ది కొద్దిగా కర్రీస్ వండినవి ఇట్లా మీకు అందరికి చూపిద్దామనేసి ఇవి పెడుతున్నాను. ఈ మధ్యలో అయితే కొద్దిగా హెల్త్ కవర్ అయినాక మొత్తం అయితే వీడియో షూట్ చేస్తాను.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇది ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదైతే.
సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఉడికించుకుంటే అయిపోతుంది ఒక 5 మినిట్స్.
ఇక్కడ వచ్చి ఏంటి అంటే నేనైతే హాస్పిటల్కి వెళ్ళాను ఆర్ఎంపీ దగ్గరికి. అస్సలు దగ్గు జలుబు తగ్గట్లేనని వెళ్తే ఇంజెక్షన్ చేశారు. అక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఏంటి ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అప్పుడే మళ్ళీ రెడీ అయ్యి వచ్చింది అనుకుంటున్నారా? అదైతే మార్నింగ్ది, ఇది ఈవినింగ్ అండి. కొద్దిగా అయితే పర్లేదు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చినాక. ఇదైతే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అడ్వాన్స్.
ఈ రేపు అయితే మేము సారీ ఈ రోజు అయితే మేము ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. సో that మేమందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం. సో ఈ రోజు అయితే మేమైతే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేమందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. ఈమె మా బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళందరూ
ఇక్కడ ఏమీ లేదండి, ఫ్రెండ్షిప్ డే అని next day friendship day Sunday రోజు అయితే మేము ముందుగానే సాటర్డే రోజే కేక్ అయితే కటింగ్ చేసాము. మా ఓనర్ అక్క వాళ్ళు ఉంటారుగా, వాళ్ళ పక్కెమ్మటి ఇంకొక అక్క వాళ్ళు ఉంటారు. వాళ్ళు వీళ్ళు చాలా బాగా కలిసి ఉంటారు. మేమందరం అయితే చాలా చాలా బాగా కలిసి ఉంటాం. ఆ అక్కనే కేక్ తెప్పించింది, కేక్ కట్ చేద్దాం గుర్తుగా ఉంటుందనేసి. నేనైతే ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను.
అందరు ఏంటా అని చూస్తా ఉన్నారు.
ఓకే పర్లేదు, అలా అయితే ఎంజాయ్ చేసి ఒకరినొకరు కేక్ అయితే తినిపించుకున్నాం. నేను సాటర్డే అనేసి నేను పిల్లలు అయితే తినలేదు కేక్. మీకు వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండి.